తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో స్థానిక సత్యసాయి కళ్యాణ మండపంలో స్వర్ణోత్సవ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ముందుగా పట్టణంలోని బాలికోన్నత పాఠశాల నుంచి సభా వేదిక వరకు యూటీఎఫ్ జిందాబాద్ అంటూ నినాదంతో బైక్ ర్యాలీ చేపట్టారు. అలాగే మండపం వద్ద యూటీఎఫ్ జెండాను ఎగురవేశారు. అనంతరం వేదిక వద్ద ఉపాధ్యాయ ఉద్యమ నాయకుల చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. యూటీఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ విటపు బాలసుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. జిల్లా కార్యదర్శి కావూరు ప్రభాకర్ అధ్యక్షతన తడ, సూళ్లూరుపేట, దొరవారి సత్రం మూడు మండలాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాళ్లు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వర్ణోత్సవ సంబరాలు, మండల సభలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బాలసుబ్రహ్మణ్యం, యూటీఎఫ్ అధ్యక్షులు జీజే రాజశేఖర్, ఎస్ఎస్ నాయుడు, చెంగాని చంద్రశేఖర్ మాట్లాడుతూ యూటీఎఫ్ నిరంతరం ఉపాధ్యాయుల సంక్షేమం కోసం పోరాటమే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. యూటీఎఫ్ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జనవరి ఐదు నుంచి ఎనిమిది వరకు కాకినాడలో జరిగే స్వర్ణోత్సవ మహాసభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించి మెమెంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పి బాబురెడ్డి, మోహన్ బాబు, వెంకటకృష్ణ, రామ్మూర్తి, మహిళా కమిటీ కన్వీనర్ సుశీల, అవనిగడ్డ పద్మజ, మూడు మండలాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరం ఆగస్టు పదవ తేదీన ఆ రోజునటువంటి పరిస్థితుల రీత్యా ఒక చారిత్రక అవసరంగా ఆవిర్భవించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఒక లక్ష ఐదు వేల సభ్యత్వంతో అగ్రగామి సంఘంగా ఒక ఉపాధ్యాయుల సంక్షేమం కోసం నిరంతరం పోరాటం చేసే సంఘంగా ఉంది. ఈ యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని రాబోయే జనవరి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో కాకినాడ కేంద్రంగా ఇరవై వేల మందితో రాష్ట్ర స్వర్ణోత్సవ మహాసభలను జరుపుకునేటువంటి సందర్భంలో మండల స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అడుగడుగున స్వర్ణోత్సవ ఉద్యమ గీతాలు, అదేవిధంగా ఉపాధ్యాయుల యొక్క కేరింతలతో స్వర్ణోత్సవ సంబరాలను జరుపుకుంటోంది. ఈరోజు ఈ సూళ్లూరుపేట కేంద్రంగా సూళ్లూరుపేట, తడ, దొరవారి సత్రం మండలాల్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క స్వర్ణోత్సవ సంబరాలను మేము అత్యంత ఘనంగా జరుపుకుంటూ ఈ యాభై సంవత్సరాలలో యూటీఎఫ్ ఒక పక్క ఉపాధ్యాయుల సంక్షేమానికి పాటుపడుతూ మరోపక్క ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడుకోవడానికి, అదేవిధంగా విద్యార్థుల యొక్క ఉత్తమ భవిష్యత్తుకు దిశానిర్దేశం చేస్తూ అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ కలిగినటువంటి సంఘంగా ప్రభుత్వ విద్యారంగంలో వినూత్నమైనటువంటి బోధనా పద్ధతులు, అదేవిధంగా మారుతున్నటువంటి ఆధునిక సాంకేతిక కాలానికి తగ్గట్టుగా విద్యారంగంలో కూడా మార్పులు తీసుకురావడానికి ప్రభుత్వానికి సరైనటువంటి సూచనలు ఇస్తూ ఉపాధ్యాయులను ఎప్పుడు ఎక్కడ ఎలాంటి సమస్యలు ఎదురైనా కూడా వారికి అండగా నిలుస్తూ ఈ యాభై సంవత్సరాల ప్రస్థానాన్ని ఎందరో మహానుభావులు అంద ఎందరో త్యాగదనుల యొక్క ఫలితంగా ఈరోజు ఉపాధ్యాయులు అనుభవిస్తున్నటువంటి అనేక సౌకర్యాలను కొనసాగిస్తూ భవిష్యత్తులో ఆ సౌకర్యాలను నిలుపుకుంటూ మరిన్ని సౌకర్యాలను ఉపాధ్యాయులకు అందించడానికి ఈ సంఘం కృషి చేస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అనే మాట కూడా రాసుకున్నాం. కాబట్టి సమాజంలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద కూడా కనీసం వాటిని కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే కదా ఇప్పుడు యూపీఎస్ గారు చెప్పింది. బకాయిలు ఉన్నాయి, అవి రాలేదు. పిఆర్సీ కమిటీ ఎప్పుడు వేస్తుంది? సంఘాలు పిఆర్సీ కమిటీ ఏర్పాటు కోసం ఎంత ప్రభావం, ముఖ్యంగా ప్రాథమిక భావి తరాల వాళ్ళకు ఉద్యోగాలు పోవడమే కాదు, ఈ సమాజానికే అది పెద్ద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ప్రభుత్వ విద్యారంగం నాశనం అయిన తర్వాత, అది మునిగిపోయిన తర్వాత ఈ ప్రైవేటు విద్యారంగం వల్ల సమాజానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. దాన్ని కాపాడుకోవాల్సినటువంటి సామాజిక బాధ్యత కూడా మనకుంది. విద్యారంగాన్ని కాపాడుకో ఉద్యమాలు నిర్మించుకోవాలా. కాబట్టి మనకు ఉండేది మనం రాసుకున్నాం. అది ఈ వ్యవస్థను మార్చడానికి అంటే మనం అంతిమ లక్ష్యాన్ని సాధించడానికి అవసరమైనటువంటి మెళకువలతో ఉద్యమాన్ని కానీ మనం నిర్మించుకోలేకపోతే మహాసభల్లో చర్చ జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా చాలా విషయాలు మాట్లాడగలుగుతున్నాను, ఒకటిన్నర అయింది. మహాసభ రాష్ట్ర స్థాయిలో కూడా పెద్ద చర్చ జరగాలి. ప్రణాళికతో మనం ఉపాధ్యాయులకు వెళ్ళాలా ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
పరమండల విద్యాశాఖ అధికారులు జిల్లా కార్యదర్శి శ్రీ వెంకటకృష్ణ సార్.
ప్రధాన బాధ్యతలు అందరూ కలిసి ఇవ్వవలసిందిగా కోరుతూ చేశారు. వారి ఈ సందర్భంగా అందరూ కలిసి.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు A P S R T C regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.